Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ aishwarya కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. ముందుగా అయితే నేను ఇలా బాడీ పార్ట్ని లైనింగ్కి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి నెక్ డిజైన్ అయితే ఏముండదు, halterneck అనమాట. ఇది నెక్ దగ్గర మనకి కాలర్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ హుక్స్లా వస్తుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి మనకి టోటల్గా లోడింగ్ స్టిచ్తో వస్తుంది. ఖర్చు అనేది బయటికి కనిపించకుండా స్లీవ్లెస్ కాబట్టి నేను ఇలాగా జాగ్రత్తగా ముందు లైనింగ్కి ఒరిజినల్ని యాడ్ చేస్తున్నాను. ఇటువైపు కూడా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో వైపు కూడా నేను ఉల్టా తిప్పి పైనుంచి వేస్తున్నాను. మనకి అడుగు నుంచి లైనింగ్ ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి స్టిచ్ వేసుకున్నప్పుడు కదలకుండా ఉండటం కోసం పైన ఆల్రెడీ స్టిచ్ అయితే వేశాను. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత చంక దగ్గర కట్ చేసేసుకున్నాక చిన్న చిన్న కటింగ్స్ అనేది పెట్టేసుకోవాలి. రెండు వైపులా మనం ఇలా చిన్న చిన్న కటింగ్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత నెక్ దగ్గర halterneck వస్తుంది. నెక్ మనం ఇంకా ఏం డ్రా చేసుకోలేదు. ముందు ఆర్మ్ హోల్స్ లోడింగ్ స్టిచ్ వేసుకోవడం కోసం ఇలాగ ఉల్టా తిప్పుతున్నాను. ఇప్పుడు పైనుంచి మొత్తం కూడా చక్కగా సర్దుకుని మనం ఇక్కడ ఓవర్లాప్ స్టిచ్ అనేది నీట్గా ఒక పావించు ఖర్చు మందం అయితే ఇక్కడ ఇలా వేస్తున్నాను. అప్పుడు మనకి చూడటానికి రెడీమేడ్ లుక్ అయితే వస్తుందని చెప్పి ఫినిషింగ్ అనేది మనకి ఇది బాగుంటుందని చెప్పి ఇలా అయితే వేశాను. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి నేను ఇందాక మీకు ఫ్రంట్ యాడ్ చేశాను కదా వీడియో స్టార్ట్ అవ్వడానికి ముందు, ఫిష్ కట్ డ్రెస్ అనమాట. కింద నెట్ మళ్ళీ ఇలా ఫ్రిల్స్ అది పెట్టి మోడల్ అంతా పెట్టాం కదా. ఇది వచ్చేసరికి ఇలా వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇట్లా పావించు మార్జిన్ తోటి చక్కగా పైనుంచి ఇలాగా మనం మొత్తం ఒకసారి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకొని జాగ్రత్తగా వేయాలి స్టిచ్ అనేది. దీని తర్వాత బాడీ మొత్తం లైనింగ్కి అతికేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది రెడీమేడ్ లుక్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇది నేను ఈ హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉన్న మధ్యలో ఉన్న ఒక మనకి ట్యూస్డే ఫ్రైడే వచ్చేసరికి నేను హాస్పిటల్కి వెళ్ళడం, బుధవారం శనివారం మళ్ళీ చెకప్స్కి వెళ్ళడం, మధ్యలో ఉన్న ఖాళీ టైంలో ఈ డ్రెస్ని స్టిచ్చింగ్ చేశాను, మోడల్ అనమాట. ఇది వచ్చేసరికి ఇప్పుడు పైనుంచి ముందు లైనింగ్ వైపు నుంచే అటాచ్ చేస్తున్నాను. అటువైపు ఉల్టా తిప్పుకొని జాగ్రత్తగా ఉన్న ముడతలన్నీ కూడా సరి చేసుకొని అటాచ్మెంట్ చేయడం కోసం ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ ఇలా అటాచ్మెంట్ చేస్తున్నాను చూడండి. కింద మళ్ళీ మడిచి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలాగా లూజ్ అనేది ఏమాత్రం రాకుండా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇప్పుడు పైనుంచి రెండో వైపు లైనింగ్కి ఒరిజినల్ని యాడ్ చేస్తున్నాను. అడ్జస్ట్మెంట్ చూసారు కదా, సాగదీయకుండా నీట్గా అలాగ పట్టుకుని నిదానంగా వేస్తున్నాను.
ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా front part back part stitching చేసేసిన తర్వాత బ్యాక్ సైడ్ మనకి ఏదైతే కాలరు పైన జాయింట్ వస్తుందో అక్కడ సెంటర్ మార్కింగ్ వేసుకున్నాను. చూడండి, ఇలాగా సెంటర్ మార్కింగ్ వేసుకుని అలా గీచి పెట్టుకున్నాను ఫోల్డ్ చేసి. ముందు ఎక్సెస్ ఉన్న మార్జిన్ అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మార్జిన్ అంతా కట్ చేసుకున్న తర్వాత నేను బ్యాక్ పార్ట్కి మనం సెంటర్ ఫోల్డింగ్ తెలియడం కోసం మార్కింగ్ అయితే వేసి పెట్టుకున్నాను. నెక్ అయితే కట్ చేయట్లేదు, పేపర్ మార్కింగ్ వేసుకొని నెక్ కట్ చేసుకొని halterneck ఎలా కుట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతకు ముందు వీడియోలో ఈ డ్రెస్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను వీడియో పెట్టాను, అది పైన ఐ కార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో తెలియటం కోసం మనకి ఇక్కడ నేను రాసుకుంటున్నాను. ఇప్పుడు జిప్ అనేది self colour, same pink colour zip అనేది తీసుకున్నాను. జిప్పు వేసుకోవడం కోసము ఇక్కడ నేను పాదం అయితే మారుస్తున్నాను. ఇది కన్సోల్ జిప్ కాబట్టి మనకి ఫినిషింగ్ క్లాత్ కంటే నీట్గా ఉండాలి. జిప్ వేసామా లేదా అన్న లుకింగ్ రావడం కోసం ఇక్కడ నాకు రావడం లేదు, మా బాబు హెల్ప్ చేస్తున్నాడు తిప్పడం కోసం. మనం జిప్పు వేసిన పాదము సెట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ చేసుకొని ఒక లైన్ అయితే నేను స్కేల్ ద్వారా కరెక్ట్ మెజర్మెంట్ వచ్చే విధంగా వేసుకొని మార్కింగు దానికి పావించు అటుపక్కకి ఇటుపక్కకి స్టిచ్ కూడా వేసుకొని మధ్యలో ఉన్న గ్యాప్కి నేను కటింగ్ అయితే పెట్టుకున్నాను. మనకి జిప్పు ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్కి కట్ చేసుకోవాలి. అంత లెంత్ కంటే 1 ఇంచ్ పైకే కట్ చేసుకోవాలి. జిప్పు 15 ఇంచెస్ ఉందనుకోండి, మనం 13 ఇంచెస్ వరకే కటింగ్ పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను నీడిల్స్ అంటే చేతి పని సూదులు ఉన్నాయి కదా నా దగ్గర, నేను ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటానని ఇదివరకు ఒకసారి వీడియోలో కూడా పెట్టాను కదా. ఆ రకంగా పెట్టుకున్న సూదుల్ని ఇలా మనం ఎటుపక్క అయితే జిప్పు మనం 2 సైడ్స్ ఎలా అయితే అరేంజ్ చేసుకున్నామో కన్సోల్ జిప్ కాబట్టి ఇలాగా దాని పక్కనే స్టిచ్ పడే విధంగా ముందు స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో మధ్యలో నేను సూదులు పెట్టి కదలకుండా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను రెండు వైపులా. అప్పుడే మనకి జిప్పు కుట్టినప్పుడు ఎగుడు దిగుడు అనేది రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. దానికోసం మనం జిప్పు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా వేయవలసి ఉంటుంది. జిప్పుని పక్కనే అది పైపింగ్లా ఉంటుంది కదా జిప్పు ఎడ్జ్, దాని పక్కనే స్టిచ్ పడే విధంగా నిదానంగా కంగారు అనేది లేకుండా స్లోగా మనకి జిప్పు ఎడ్జ్ని జాగ్రత్తగా చేతితో ఎలా అయితే పైపింగ్ని టచ్ చేసుకుంటూ కుడతామో అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చివరికి మనం రఫ్ తీసుకొని మనం సూదిలోంచి క్లాత్ని అయితే బయటికి తేవాలి.
ఇలా తీసిన తర్వాత మళ్ళీ రెండో వైపు జాగ్రత్తగా జిప్ని స్టిచ్ అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిన్స్ పెట్టుకుంటే కనుక సెక్యూర్గా జిప్ అనేది కుట్టినప్పుడు ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది. ఒకవైపు పైనుంచి వేస్తే రెండో వైపు కింద నుంచి వస్తుంది జిప్పు కుట్టినప్పుడు. అప్పుడే మనం జిప్పు కరెక్ట్గా కుట్టినట్టు అనమాట. నాకు వచ్చేసరికి రైట్ సైడ్ పైపింగ్ వేసే పాదము అలవాటైపోయింది. ఎవరి వీలుని బట్టి వాళ్ళు జిప్పు వేసే పాదాలు అంటే పైపింగ్ వేసే పాదాలు పెట్టుకొని జిప్ని వేయడం మనం ముందు రఫ్ క్లాత్ మీద అయితే ప్రాక్టీస్ చేయాలి కంపల్సరీగా. డైరెక్ట్గా ఎప్పుడు కూడా బ్లౌజుల మీద డ్రెస్సుల మీద ప్రాక్టీస్ చేయకూడదు. ఇప్పుడు కింద నుంచి రఫ్ తీసుకొని పైకి స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత జిప్పు వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పిన్స్ అనేది రిమూవ్ చేసేసి జాగ్రత్తగా మళ్ళీ మనం ఏ డబ్బాలోంచి అయితే తీసామో ఆ డబ్బాలో జాగ్రత్తగా ఇలా పెట్టేసుకోవాలి. కింద పడితే కాళ్ళకి గుచ్చుకోవడం, పిల్లలు చేత్తో నోట్లో పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా చక్కగా మనం ఒక చిన్న డబ్బా ఇలాంటి దానిలో వేసేసుకుంటే మనకి టైంకి వెతుక్కోకుండా చేతి పని చేసుకోవడానికి కూడా అందుబాటులో ఉంటాయి. అది ఎప్పుడు కూడా మనం మిషన్ సరువులో పెట్టుకుంటే ఇంకా మనకి వెతుక్కునే పని ఉండదు. ఇప్పుడు జిప్పు వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పైనుంచి కిందకి మొత్తం ఒకసారి అడ్జస్ట్మెంట్ చేసుకొని జిప్పుని జాగ్రత్తగా పైకి లాగాలి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ జిప్పు వేసినట్టు కానీ ఫినిషింగ్ జిప్ అందులోంచి కనిపించడం కానీ ఏమీ లేదు. ఇక్కడ మనం చిన్న అడ్జస్ట్మెంటు ఉల్టా తిప్పుకొని ఇక్కడ చిన్న స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. అతుకు అనేది కనిపించకుండా మనకి జిప్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే వస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. వీడియోస్ పెట్టడానికి డైలీ ట్రై చేస్తూ ఉంటాను. పెట్టినప్పుడు మీరు తప్పకుండా చూసి వీడియోని కింద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇలా జిప్పు వేసిన తర్వాత పైన నెక్ కట్ చేసుకొని ఇట్లా ఫోటోలో చూపిస్తున్న విధంగా halterneck అయితే కుట్టాను. నెక్స్ట్ వీడియోలో ఈ halterneck ఈ మోడల్ని ఎలా కుట్టాను అనేది తప్పకుండా చూడండి. వీడియో ఫ్రాక్ మోడల్ అయితే ఇట్లా ఫిష్ కట్ మోడల్. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.